మోంథా తుఫాన్ ప్రభావంతో కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాలలో ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్న ఈదురుగాలులు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావంతో కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాల్లో ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్ష మరియు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పల్లపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి వసతి ఏర్పాటు చేసి ఆహారాన్ని అందిస్తున్న అధికారులు. పునరావాస కేంద్రాల వద్ద వైద్య సిబ్బంది మరియు అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.